NTR University వద్ద వైద్య విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నారు. వారికి ఇవ్వాల్సిన సంబంధించిన రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. విజయవాడకి సంబంధించి NTR University వద్ద ఉద్రిక్తత వాతావరణం అయితే మాత్రం చోటు చేసుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. సంబంధించిన ఎవరైతే సంబంధించిన ప్రధాన అధికారి ఉంటారో వారి కారు సైతం ఈ వైద్య విద్యార్థులు అయితే మాత్రం వారి కారు నిలిపివేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో పోలీసులు అయితే మాత్రం అక్కడికి చేరుకుని ఎవరైతే విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నారో వారందరినీ కూడా అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకి తరలించే విధంగా అరెస్టులు చేస్తున్న పరిస్థితి, అక్కడి నుంచి ఇతర ప్రాంతానికి తరలిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అలాంటి తరుణంలోనే ఉన్న విధంగా ఒకసారిగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. విదేశీ విద్యను అభ్యసించిన విద్యార్థులు అంటే వీరంతా ఇక్కడ స్థానికులు అయినప్పటికీ కూడా ఇతర ప్రాంతాల్లో విద్యను అభ్యసించి ఇతర దేశాల్లో విద్యను అభ్యసించి తర్వాతగా దేశానికి సంబంధించి ఒక పరీక్ష రాసి తర్వాతగా వారికి సంబంధించి ఒక ప్రధానమైన లైసెన్స్ కోసం అయితే మాత్రం వీరు గత ఏడాదిగా ఇక్కడ ఉంటున్న ఏడాదిగా ఈ వైద్య సేవలు అయితే మాత్రం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇస్తున్నట్లుగా తెలియజేశారు. ఇలాంటి తరుణంలో వారికి సంబంధించిన పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వకపోవడంతో 11 నెలలుగా ఇబ్బంది పడుతున్నామంటూ పేర్కొన్నారు. చేయవలసిన పనులన్నీ చేశాము, ఏడాది కాలకంగా ఉచిత సేవలు సైతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేశాము, అయినప్పటికీ ఎందుకు ఈ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదంటూ కూడా విద్యార్థులు ప్రశ్నించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విదేశీ వైద్య విద్యార్థులు అయితే మాత్రం ధర్నా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రధానంగా ఈ ఫారెన్ కి సంబంధించి మెడికల్ స్టూడెంట్స్ అని వీరిని పిలుస్తుంటారు. ఏబీవీపీ సంఘాలను కూడా అంటే విద్యార్థులకు మద్దతుగా ఏబీవీపీ సంఘాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. దీంతో వారిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిపిఎంకి సంబంధించిన సిపిఐ, సిపిఎంకి సంబంధించిన నేతలు కూడా అక్కడ చేరుకుని విద్యార్థులకు మద్దతు తెలిపిన పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి కొన్ని రూల్స్ ప్రకారం అంటే ఇంటర్ బైపీసీ చేసిన తర్వాత విద్యార్థులు నీట్ ఎగ్జామ్కి క్వాలిఫై అత్యధిక మార్కులు వస్తే మాత్రమే వీళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన సీట్లు వస్తాయని చెప్పుకోవచ్చు. లేదంటే కొన్ని ప్రైవేట్ సీట్లు అయితే మాత్రం వాళ్ళు కొనుక్కోవాల్సిన అవసరం ఉంది భారతదేశ వ్యాప్తంగా అనేక అనేక కాలేజీల్లో. ఇలా కాకుండా ఇతర దేశాలకు సంబంధించి ఏదైతే ఉందో ఇతర దేశాల్లో అంటే మెడికల్కి సంబంధించి ఇతర దేశాల్లో సీట్లు కొనుక్కుని అక్కడ కూడా మనం ఈ విద్యను అభ్యసించి 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ భారతదేశంలో దేశానికి వచ్చిన తర్వాత వారు అర్హులా కాదన్నది ఒక ఎగ్జామ్ అయితే పెడతారు. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత వారికి సంబంధించిన స్టేట్లో ప్రత్యేకించి లైసెన్స్ అయితే మాత్రం ఇస్తారు. ఈ రకంగా ఒక రకంగా ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఇతర దేశాల్లో ఒకవేళ డాక్టర్ విద్య వైద్యను అభ్యసిస్తే రాష్ట్రంలోకి వస్తే ఎలాంటి తిప్పలు పడతాయా, మా ఇతర దేశాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ వైద్య విద్య చేయొద్దు మహాప్రభు అన్న విధంగా ప్రస్తుత విధానం అయితే అర్థమవుతున్న పరిస్థితి అయితే మాత్రం ఉన్నాయంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. దీంతో ఒక రణరంగంగా మారింది విజయవాడకి సంబంధించి యూనివర్సిటీ ప్రాంగణంలో. దాదాపు 11 నెలలుగా ఈ మా సర్టిఫికేట్ల కోసం తిరుగుతూనే ఉన్నాం, మా సర్టిఫికేట్లు ఇవ్వండి మహాప్రభు అంటూ కూడా విద్యార్థులు వేరుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో అక్కడికి సంబంధించిన ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ విజయవాడకి సంబంధించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ప్రధానంగా ఉన్న ఒక అధికారికి సంబంధించిన కారును విద్యార్థులంతా కూడా అక్కడ నిలిపేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఛాన్సలర్ కారు నిలిపేశారు. దీంతో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే మాత్రం చోటు చేసుకుంది. దీంతో విజయవాడకు సంబంధించిన పోలీస్ యంత్రాంగం అంతా అక్కడికి చేరుకుని విద్యార్థులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే క్రమంలో ఆ మహిళ సంబంధించిన వైద్యురాలు త్వరలో డాక్టర్ కాబోతున్న వారందరినీ కూడా తల పట్టుకుని లాగడం, ఇలా అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ కూడా వారు ఆరోపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇంకా వారందరినీ ఒక వ్యాన్ పై మరో ప్రాంతానికి తరలించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా కాబోయే వైద్యులు మేము వైద్య సేవలు అందించేందుకు సిద్ధమయ్యాము, మాలాంటి వారికి ఇదేం అన్యాయం, ఏపీలో మాత్రమే ఎలాంటి పరిస్థితి ఉంది, తెలంగాణ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, వేరే రాష్ట్రాల్లో ఎక్కడ ఎలాంటి పరిస్థితి లేదు. ఇతర దేశాల్లో ఫారెన్ సంబంధించిన కంట్రీల్లో అనేక ప్రాంతాల్లో వీరంతా కూడా ఈ వైద్య వృత్తి పూర్తి చేసుకుని వచ్చిన వారికి ఎందుకు ఈ సంబంధించిన సర్టిఫికేట్లు ఇవ్వడం లేదంటూ కూడా వారు ప్రశ్నిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. లేదా ఎందుకు దీనికి సంబంధించిన రూల్స్ ఏమన్నా మారాయా, లేకపోతే వీళ్ళన్న పలానా పద్ధతిగా ముందుకు వెళ్ళాలా అన్నదైనా తెలియచేయాలంటూ కూడా సిపిఐకి సంబంధించిన కొంతమంది నేతలు అక్కడికి వెళ్ళిన డిమాండ్ చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా వైద్య వృత్తితో ఎంతో మంది ప్రాణాలను కాపాడే విధంగా వైద్యులు ఇలా రోడ్డుకి ఎక్కడం, వారిని అన్యాయంగా అరెస్ట్ చేయడం సరైన చర్య కాదు. ఈ విషయంపై ఏపీ ప్రభుత్వం అయితే మాత్రం స్పందించాలి, వారికి తగిన న్యాయం చేయాలంటూ పేర్కొంటారు. ఒక మాటలో మనం చూసినట్లయితే ఈ వైద్య విద్యకు సంబంధించి ఏదైతే నీట్ తర్వాత ప్రభుత్వ రంగ సీట్లో వచ్చిన వారి సంఖ్య అయితే మాత్రం దాదాపుగా తక్కువ మంది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతి కష్టంగా ఈ నీట్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇలాంటి తరుణంలో కొంతమంది ఈ భారతదేశం ఇండియాలోనే ఈ ప్రైవేట్ సీట్లు కొనుక్కుంటారు. ఇందులో 1, 2, 3 3 చాయిస్లు ఉంటాయి. ప్రైవేట్ సీట్లు కొనుక్కుని వెళ్తూ ఉంటారు. ఈ తరహా కూడా కాకుండా ఒకవేళ నీట్కి ఎలిజిబుల్ కాకుండా అతి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఇతర దేశాల్లో ఈ ప్రైవేట్ సీట్ అనేది కొనుక్కుని ఈ వైద్య వృత్తి అయితే కంప్లైంట్ చేస్తారు. నిజంగా సమస్య ఎక్కడే వస్తుంది, భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో వైద్య వృత్తి పూర్తి చేసి వచ్చిన వారు భారతదేశంలో మరలా ఒక ఎగ్జామ్ అనేది వీళ్ళకి పెడతారు. వాటిలో క్వాలిఫై అయితే మాత్రమే మరలా వీళ్ళకి ఇక్కడ డాక్టర్గా గుర్తిస్తారు. క్వాలిఫై అయిన వారికి కూడా ఇక్కడ సర్టిఫికేట్లు అందట్లేదంటూ ప్రశ్నిస్తారు. దీన్ని బట్టి చూస్తుంటే ఇతర దేశాల్లో వైద్య వృత్తిలో ఎంబీబీఎస్ పూర్తి చేసినప్పటికీ దేశంలో వీరికి సంబంధించిన దరఖాస్తులు, లైసెన్సులు ఇవ్వకపోతే వీరి భవిష్యత్తు ఏంటి అంటూ కూడా పలువురు పేర్కొంటున్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఎన్టీఆర్ కాలేజ్ సంబంధించి, ఎన్టీఆర్ వైద్య విద్యా కాలేజ్ సంబంధించి అప్డేట్ ఈ విధంగా ఉంది.